sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అయ్యో, అదేంటి రఘురాం గారు, పెళ్లి కొడుక్కి డబ్బులు చదివిస్తే అలా నోటు పైకెత్తి చూస్తాడేమిటి అంటూ పరంధామయ్య గారు అడిగారు. ఓ అదే, పెళ్లి కొడుకు బ్యాంకు ఉద్యోగి, నోట్లు చెక్ చేసుకోకుండా తీసుకోడుట అన్నాడు. పిచ్చి ముదరటం అంటే ఇదేనేమో. పెళ్ళిళ్ళలో కొంతమంది చదివింపుల పుస్తకంలో డబ్బులు ఇచ్చి పేర్లు రాయిస్తేనే గిఫ్ట్ ఇవ్వటం, ఉత్తి కవర్లు అంటించేసి ఇవ్వటం, ఇలాంటివి చాలా చూసాంలే ఇద్దరు. పంకజం ఆండాళ్ళకి బొట్టు పెట్టగానే మీ ఆయన ఇంటర్వ్యూ వస్తుంది చూడాలి అంతేగా, వాట్సాప్లో ఫేస్బుక్లో ఊదరగొట్టారుగా, ఇలా ఇళ్ళకొచ్చి బొట్టు పెట్టి మైకు సెట్టుతో మరీ చెప్పాలా అంటూ విసుక్కుంది ఆండాళ్ళు. మొన్న మధ్య దాకా దుర్గారావు అతని భార్య మైకు సెట్టు పట్టుకొని మా బావగారు వచ్చేటి వేళ బంతి పూలు తెచ్చేటి వేళ అంటూ దరువేసినట్టుంది ఈ ఘనకార్యం. శ్రీరామనవమి సందర్భంగా ఆండాళ్ళు పానకం, వడపప్పు చలిమిడి చేసి రాముడి దగ్గర పెట్టి చిత్రం భళారే విచిత్రంలో బ్రహ్మానందంలాగా ఓ తెగ దండాలు పెడుతోంది. పాపం అప్పారావు గారు లోపల గిన్నెలు కడుగుతూ సీతారాముల్ని పూజించటం ఒక్కటే కాదే ఆండాళ్ళు, సీతమ్మలా ఉండటం కూడా నేర్చుకోవాలి అంటూ విమ్ సబ్బుతో గిన్నె తళతళలాడించాడు. ఏంటి నేను నిప్పుల్లో దూకాలా అంటూ మండిపడింది ఆండాళ్ళు. ఒకే మాట వేరువేరుగా అర్థం చేసుకోవటం అంటే ఇదేనేమో సుమీ. ఇది ఆకులు రాలే కాలం, చెమట బొట్టు రాలే కాలం, ఓట్లు రాలే కాలం, నోట్లు రాలే కాలం, కోట్లు రాలే కాలం అంటూ తను రాసిన కవిత్వాన్ని తనే చదువుకుని మురిసిపోతున్నాడు సుబ్బారావు గారు. ఏంటే వెంకటలక్ష్మి, మీ ఆయన కవి ఎప్పుడయ్యాడు అంటూ బోల్డ్ ఆశ్చర్యపోయింది సుందరమ్మ. ఓ అదా, ఎండలో తిరక్కండి, కావాలంటే కవిత్వం రాసుకోమన్నా పిన్ని అంటూ కిసుక్కున నవ్వింది. అమ్మా వెంకటలక్ష్మి గారు, ఆయన్ని కాస్త బయటకు వదలండి అమ్మా, లేకపోతే అదేదో సినిమాలో నేను కవిని కాదన్న వాణ్ణి కత్తితో పొడుస్తాను అంటూ పిచ్చాడైపోతాడు తల్లి, వదలండి అమ్మా వదలండి. బస్సు డ్రైవరు పూజారి ఒకేసారి స్వర్గానికి వెళ్ళారు. బస్సు డ్రైవర్ని పట్టు వస్త్రాలతోనూ పూజారిని నూలు వస్త్రాలతోనూ ఆహ్వానించాడు దేవుడు. అదేంటి స్వామి, నిరంతరం నీ ప్రవచనాలు చెప్పే నాకేమో నూలు దుస్తులా, ఆ డ్రైవరుకు పట్టు వస్త్రాలా అంటూ అడగ్గానే దేవుడు ప్రశాంతంగా నవ్వుతూ, నాయనా, నువ్వు ప్రవచనాలు చెప్పేటప్పుడు భక్తులు ఎంచక్కా నిద్రపోయేవారు. కానీ ఈ డ్రైవరు బస్సు నడిపినంతసేపు భక్తులు నా నామస్మరణ చేస్తూనే ఉండేవారు. మరి ఎవరు గొప్పో నువ్వే చెప్పు అన్నాడు.
మొట్టేవాడిదే మోక్షం అంటే ఇదేనేమో సుమీ. డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఉదయం నుంచి మా ఆయన బాధతో మెలికలు తిరిగిపోతున్నారు. ఏమడిగినా నోరు తెరిచి చెప్పటం లేదండి అంది పంకజం బాధగా. అవునా, ఉదయం ఏమైనా తిన్నాడా అంటూ డాక్టర్ గారు అడగగానే, నిన్న మిగిలిపోయిన ఉగాది పచ్చడి వేసి ఉదయం టిఫిన్ పెట్టానండి అంతే అంది సాంప్రదాయిని. ఏమమ్మా, అదేమన్నా ఊరగాయ నిలవపెట్టి వేయటానికి? ఈయన కడుపంతా ఖరాబ్ అయింది అంటూ గయ్యమన్నాడు. మరీ అంత కక్కుర్తి పనికిరాదండి పంకజం గారు. భర్త రోజు తాగడానికి వెళ్ళిపోతున్నాడని ఎంత చెప్పినా వినట్లేదని ఒళ్ళు మండిన తాయారు తల కిందకు పెట్టి కాళ్ళకి తాడు కట్టి వేలాడదీసి కచ్చతో ఊపుతోంది. ఇంతలో బంగారయ్యకు, అదేనండి తాయారు భర్తకి ఫోను రింగ్ అవగానే, మా ఆవిడ కాసేపు ఉయ్యాలు ఊపుతానంది, సరే కదా సరదా పడిందని ఆగిపోయా, ఇది అవ్వగానే నేరుగా బారుకొచ్చేస్తాలే అంటూ పళ్ళికిలించాడు. వీడికి కాష్టంలోకి వెళితే గాని బుద్ధి రాదు. ఎన్ని చేస్తే మాత్రం ఏం లాభం? మందుబాబులు మందు మానండయ్యా బాబు. అదేంటే కమల, ఇంట్లో అవ్వ తాతతో సహా అందరూ రౌండ్గా నిలబడి వంకాయ కూర బెండకాయ పులుసా రెండు వద్దు అరటికాయ వేపుడు అంటూ ఏదో రహస్యంలా కూరల గురించి మాట్లాడుకుంటున్నారేంటే బాబు అంది అమ్ములు. ఓ అదే, అందరికీ క్రికెట్ పిచ్చి బాగా ముదిరిపోయిందే, కొంపలో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఇదే సీను ఈ మధ్య అంది విసుగ్గా. వామ్మో, ఇదేం ఫ్యామిలీరా బాబు, అదేదో సినిమాలో మహేష్ బాబు అన్నట్టు ఫ్యామిలీ ఫ్యామిలీ క్రికెట్ చూసి బతికేస్తున్నారు. ఇలాంటి వారి ఇంటికి వెళ్ళకండి, మీకు మంచినీళ్ళు ఇవ్వాలా, కాఫీ ఇవ్వాలా, టిఫిన్ పెట్టాలా అంటూ డిస్కషన్ పెడితే ఇక మీకు మంగళమే, ఏమంటారు మరి? కొత్తగా వచ్చిన పని మనిషి హాల్లో నుంచునుంది. ఈలోపే టేపుచ్చుకొని అప్పారావు అండ్ సన్సు ఆ వెడల్పు 12 అంగుళాలు రాశావుగా, పొడవు 18 అడుగుల 6 అంగుళాలు అంటూ లెక్కలు రాస్తుంటే కప్పు పప్పు అప్పిప్పించమని వచ్చింది కాంతం తాయారింటికి. అదేమిటి అమ్మడు, టైల్స్ ఏమన్నా మారుస్తున్నారా ఏమిటి అంది. అది కాదు కాంతక్క, పని మనిషిని మాట్లాడుతున్నారు. రోజు ఇల్లు ఊడ్చి గుడ్డ పెట్టి తుడవటానికి స్క్వేర్ ఫీట్కి 10 రూపాయలు ఇవ్వమంటోంది అంది తాయారు. ఓరి నాయనో, ఎవత్తమ్మా ఆ పని మనిషి ఇంత టాలెంటెడ్గా ఉంది. క్రింద స్థాయి వాళ్లకు అర్థమయ్యేలా లేదమ్మా, మినిమం డిగ్రీ ఉండాలి మరి. ఏమంటారు, మీకు కూడా పంపించమంటారా పని మనిషిని?
అదేంటే వసంతక్క, దాని కొంగుకి చక్రాలు కట్టింది అంది సామ్రాజ్యం. దీని బిల్డప్ చూసావుటే, దీని జరీ కొంగును అందరూ చూడాలని కొంగుకి చక్రాలు కట్టింది అంటూ బుగ్గలు నొక్కుకుంది. మరేనమ్మా, ఆవిడెవరో ఎటు తిరిగితే అటు రంగు డిజైను మారిపోయే డ్రెస్ కొనుక్కుందిట. అలాంటి చీరలు ఉన్నాయేమో ట్రై చేయండి, ఈ చక్రాల బాధ తప్పుతుంది మరి. ఇద్దరు స్నేహితులు రోడ్డు మీద నడిచి వెళ్తున్నారు. ఇంతలో ఫోన్ చూసుకుంటూ ఒకడు ఢామ్ అంటూ పడిపోయాడు. ఇంతలో అటుగా హడావిడిగా వెళ్తున్న ఎస్ఐ గారు ఏంటి ఏం జరిగింది అంటూ లాఠీ ఝుళిపించాడు. అయ్యో రామా, ఏమీ జరగలేదండి బాబు, సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటే వాళ్ళ ఆవిడ నుంచి 20 మిస్డ్ కాల్స్ వచ్చాయంట అంతే అంటూ రెండోవాడు బిక్కముఖం పెట్టాడు. మరీ అంత పెళ్ళానికి భయపడితే ఎలా అండి బెదరన్నయ్య గారు? చిలక బ్యూటీషియన్ ఇచ్చిన క్రీం రాసుకుంది ఆండాళ్ళు. అంతే, రెండో రోజుకే పెద్దమ్మవారు తగ్గిన మచ్చల్లా మొహం అంతా రావటంతో కంగారు పడి చిలక దగ్గరికి వెళ్ళింది. హర్రే, నేను ఇచ్చిన క్రీం రాసుకుంటే నీ మొహం ఇట్టా తయారైందా, భలే గమ్మత్తుగా ఉందే కదూ అంటూ హీహీ అంటూ తాటకిలా నవ్వింది చిలక. నీకుందే చిలక, నీ పిలక కత్తిరిస్తుందిలే ఆండాళ్ళు. అమ్మా ఆండాళ్ళు గారు, మీరు మామూలుగానే చాలా అందంగా ఉంటారు. ఈ చిలక దగ్గరికి పిలక దగ్గరికి ఎందుకమ్మా? కోడి పందాలకు వెళ్ళొద్దండి అంటే విన్నారా? హఠాత్తుగా దూకి మా నాన్న దొరికిన వాళ్ళను దొరికినట్టుగా చిత్త కొట్టేట్టుగా. విధి నిర్వహణలో బంధుత్వాలకి చోటుండదండి అంటూ ఏడుస్తూ కాపడం పెడుతోంది తాయారు. హవ్వ, మామగారేమో పోలీస్ డిపార్ట్మెంటు, అల్లుడేమో పైలా పచ్చీసు, ఆ మాత్రం డోసు పడాలి మరి, ఏమంటారు మరి? విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ ద్వారా నా వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. అలాగే మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.